P4 విధానం, అసలు P4 అంటే ఏంటో తెలుసా? మరో మోసంతో మళ్ళీ బయటకు వచ్చారు. అలా రాష్ట్రంలో ఎన్ని తెల్ల రేషన్ కార్డులు ఉన్నాయో తెలుసా? ఇలా ఇంకా క్లైమాక్స్ చేరే మోసాలన్నీ కూడా ఇంకా వాళ్ళకి వెళ్ళిపోయే రోజు దగ్గరకు వచ్చింది. ఏంటి నిజంగా అంత హామీలు అమలు చేయలేని స్థితిలో ఉందా ప్రభుత్వం?
గుడ్ మార్నింగ్ అండి మీకు, ప్యానల్ సభ్యులు, ప్రేక్షకులు అందరూ కూడా గుడ్ మార్నింగ్.
నమస్తే, చెప్పండి
సార్. ఇప్పుడు సార్ P4 సంగతి వాటి సంగతి చెప్తానండి. ముందుగా చిన్నపరెడ్డి గారు పొద్దున్నే కొంచెం కామెడీ చేశారు. ఈ ఎంపీటీసీ ఎంపీపీ ఎన్నికల్లో బ్యాలెట్లో వాళ్ళు గెలిచారంట. అసలు దాంట్లో బ్యాలెట్ అనేది ఉండదు, ఓన్లీ చేతులు ఎత్తుతారు, ఎవరు గెలిచారు ఏంటి అనేటువంటిది కౌంట్ చేసుకుంటారు, అయిపోతుంది. యాక్చువల్గా 51లో 39 అని గర్వంగా చెప్పుకుంటున్నారు. అంటే 51 మీయే, 51 మీవే, మీ వాళ్ళే మీ నాయకత్వాన్ని ఇష్టం లేక మిమ్మల్ని ఓడగొట్టి 39కి పరిమితం చేశారు. వీళ్ళు వాస్తవాల్లోకి రారు. ఇక్కడ YCP కి ఉన్నటువంటి సమస్య ఏంటంటే, మనం ఎక్కడ తప్పు చేసాం, ఏ తప్పు చేయటం వల్ల ఈ రోజున మనం ప్రతిపక్షం హోదా కూడా లేకుండా ప్రతిపక్ష హోదాని కూడా రోజు యాచించుకుంటా ఉన్నాం అనేటువంటి వాస్తవాలు మర్చిపోయినటువంటి పరిస్థితి. అవన్నీ వదిలేసి మేమేదో తెగ గెలిచేసాం. ఇందాక సోదరుడు కిరణ్ కూడా చెప్పారు, ఇప్పుడు బ్యాలెట్తో ఎన్నికలు జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో నా భూతో నా భవిష్యత్ అనేటువంటి రిజల్ట్స్ వచ్చినాయి. అయినా కానీ వాళ్ళకి అర్థం కావట్లా. పోనీ మిషన్లో కూడా అద్భుతమైనటువంటి వచ్చినాయి, అది కూడా వాళ్ళకి అర్థం కావట్లా. వాళ్ళు ఒకటేనండి, వాళ్ళు గెలిస్తేనేమో నిజం వాస్తవం, ఇంకా వాళ్ళు తప్ప ఎవరు గెలిచినా అన్నీ కూడా తూచి అంటూ ఉంటారు. అంటే వీళ్ళకి ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేదు. వీళ్ళకి ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేదు కాబట్టే అసెంబ్లీని అవమానించారు, రాజ్యాంగాన్ని అవమానించారు, ప్రజాస్వామ్యాన్ని అవమానించారు. ప్రజలు ఏ ప్రజలైతే వాళ్ళకు ఓటేశారో ఆ ప్రజల్ని అవమానించి వాళ్ళని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి. వాళ్ళ సమస్యలు ఎక్కడ మాట్లాడాలా? అసెంబ్లీలో మాట్లాడాలా? ప్రజా సంక్షేమం పట్టని వాళ్ళు కేవలం అధికారమే పరమావధిగా వీళ్ళు రాజకీయాలు చేస్తూ ఉన్నారు. ఎవరన్నా నవ్వుతారనే సిగ్గు కూడా లేకుండా నిన్న రోజా గారు జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయాలంట. జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి ఎవరు చేయాలా? ప్రజలు చేయాలా? ప్రజలు అసలు నువ్వు ప్రతిపక్ష నాయకుడుగానే పనికిరావంటే ఆయన ముఖ్యమంత్రిని చేయమని అడుగుతా ఉంది. ఏమైనా అర్థం పర్థం ఉండాలా? ఇప్పుడు P4 అనేటువంటి ఒక విధానం ఉందండి. దాంట్లో ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. పేదవాడిని స్థితిమంతుడిగా చేయాలా, వాళ్ళని ఆర్థికంగా ఆదుకోవాలా, ప్రైవేట్ పార్ట్నర్షిప్తో పేదరికంలో ఉన్న వాళ్ళని వాళ్ళ వాళ్ళ జీవన స్థితిగతుల్ని ఉన్నత స్థాయికి చేర్చాలా, బాగా డబ్బు సంపాదించిన వాళ్ళు నలుగురిని దత్తత తీసుకోను, లేదా వాళ్ళ వాళ్ళ యొక్క విధానాలు, అంటే ఒక ప్రయత్నం, ఒక పేదవాడిని ఇప్పుడు ఒక పేదవాడిని స్థితిమంతుడిగా మార్చేటువంటి ప్రయత్నం కూడా తప్పేనా?
పేదరిక నిర్మూలన చేసే విధంగా.
దాన్ని తప్పని ఎట్లా అంటారు? మనం చేయలేదు, మనకు ఆలోచన లేదు, ఎలా పేదరికాన్ని నిర్మూలించాలో అనేటువంటి ఒక విజన్ లేదు. ఇవాళ నిర్మూలించే ప్రయత్నం చేసినటువంటి ప్రభుత్వానికి ఆఖరాటంట. అదే వీళ్ళకి ఆలోచన లేదు. 5 సంవత్సరాలు హాయిగా ప్యాలెస్లో నిద్రపోయి ఇవాళ వచ్చి ఒక మీటింగ్ పెడతారు, మళ్ళీ 2 రోజుల్లో ఫ్లైట్ స్పెషల్ ఫ్లైట్లో బెంగళూరు వెళ్ళిపోతారు. మళ్ళీ ఎప్పుడో ఒకసారి వస్తారు. అంటే నేనున్నాను, జగన్మోహన్ రెడ్డి గారే చెప్తున్నారు కదా ఇంకో 3 సంవత్సరాలు నిద్రపోమని, హ్యాపీగా నిద్రపోండి, ఎవరింట్లో వాళ్ళు నిద్రపోండి, ఎలక్షన్లప్పుడు వచ్చి ఎలక్షన్లో పాల్గొనండి. కాబట్టి మీరు చేసేటువంటి తప్పులన్నీ కూడా ఇక్కడ ప్రభుత్వం చూడండి, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి తేడా చూడండి. నిన్న అనేక అంశాల మీద మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రివ్యూలు చేశారు, టీటీడీ దగ్గర నుంచి ప్రజాపాలనకు సంబంధించి కానీ, అంటే ఎక్కడైనా సరే ముఖ్యమంత్రి ప్రజల మధ్యన ఉంటున్నాడు, ప్రజా సమస్యలను అడ్రస్ చేస్తూ ఉన్నాడు, ప్రభుత్వాన్ని ఏ విధంగా నడపాలనేటువంటి దానిపైన కసరత్తు చేస్తూ ఉన్నారు, కలెక్టర్లతో మీటింగ్ పెడతా ఉన్నారు. నవ్వుతారనే ఈ సిగ్గు కూడా లేకుండా 5 సంవత్సరాలు ప్యాలెస్లో కొనుక్కొని మంత్రులందరినీ కూడా డమ్మీల్ని చేసి ఆ మంత్రులు కేవలం బూతులు తిట్టడం తప్ప ప్రజాపాలన పైన రివ్యూల పైన ఏ రోజు కూడా చేయనటువంటి వారు ఈ రోజున వచ్చేసి మాకు ముఖ్యమంత్రి పదవి ఇచ్చేసేయండి. ఇందాక వాళ్ళ వైఫల్యాలు, వాళ్ళ మేనిఫెస్టోలు, వాళ్ళు చేసినటువంటి దుర్మార్గాల గురించి చెప్పుకుంటూ పోతే 2 రోజులు పట్టిద్ది. కాబట్టి వాళ్ళ గతం గురించి చెప్పాల్సినటువంటి ఇప్పుడు అవసరం లేదు. ఇప్పుడు ఇవాళ నిన్న పార్లమెంట్లో వక్ఫ్కు సంబంధించినటువంటి బిల్లుకి సంబంధించిన ఆమోదం జరిగిందండి.
ఎస్,
దానికి ముందర దీనికి సంబంధించి ఈ సందర్భంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ముస్లిం సోదరులు కాకుండా భారతదేశంలో ఉన్నటువంటి ముస్లిం సమాజం మొత్తం కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి హ్యాట్స్ ఆఫ్ చెప్తా ఉన్నారు.
చట్ట సవరణ బిల్లు.
జాయింట్ పార్లమెంటరీ కమిటీ ఏర్పాటు అవటానికి కారణం చంద్రబాబు నాయుడు గారి చొరవే. అది స్వయంగా అందరూ ఒప్పుకుంటా ఉన్నారు. అది వాళ్ళకి పనికిరాదు. ఇప్పుడు ఒక బిల్లు ప్రవేశపెడతా ఉంటే బాధ్యతాయుతమైన రాజకీయ పార్టీ ఏం చేయాలండి? ఆ బిల్లుని స్టడీ చేసి దాంట్లో ఏం తప్పులు ఉన్నాయో వాటిని సూచనలు ఇచ్చి, లేదు వాటికి ఏం చేయాలా, లేదా మిగతా పార్టీ రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళి, రాజకీయ పార్టీల దగ్గరికి వెళ్ళి ఇదిగోండి ఇది ఈ విధంగా జరుగుతూ ఉంది, తప్పు జరుగుతూ ఉందని చెప్పాల్సినటువంటి రాజకీయ పార్టీ వాళ్ళది కాదు అనేటువంటిది మరొకసారి నిరూపితమైంది. ఇవాళ చాలా కీలకమైన 4 అమెండ్మెంట్లు అవటానికి కారణం ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పడంలో నిజంగా ఎంతో సంతోషిస్తూ ఉన్నాను. మైనారిటీ సమాజం మొత్తం కూడా, ముస్లిం సమాజం మొత్తం కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి జేజేలు పలుకుతూ ఉంటే వాళ్ళది అయిపోయి టైం అయిపోయింది అంటారు, మమ్మల్ని ముఖ్యమంత్రిని చేయమంటారు. అంటే అసలు బాధ్యత లేని నాయకులు మాట్లాడుతూ ఉంటే ఎలా ఉంటుంది, బాధ్యత కలిగిన రాజకీయ పార్టీ ఉంటే ఎలా ఉంటుంది అనేటువంటిది ఈరోజు నిన్న జరిగినటువంటి ఆ బిల్లు ఆమోదంకి సంబంధించినటువంటి విషయాలు, దాంట్లో వచ్చినటువంటి అమెండ్మెంట్స్ ఇవన్నీ కూడా వాళ్ళకి పనికిరావు. వాళ్ళు చేయగలిగేది భావోద్వేగాన్ని రెచ్చగొట్టడం, ప్రజల మధ్య చిచ్చులు పెట్టడం, కులాల మీద దాడులు చేయటం తప్ప వీళ్ళు చేయగలిగింది చేసింది ఏం లేదు. నిన్న అసదుద్దీన్ ఓవైసీ గారు కూడా ఏదో చంద్రబాబు నాయుడు గారిని మన పాస్వాన్ గారిని వీళ్ళందరినీ కూడా తిడతా ఉన్నారు. ఎందుకు తిడతా ఉన్నారు అంటే జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేశారని తిడతా ఉన్నారా, అమెండ్మెంట్స్ తెచ్చారని తిడతా ఉన్నారా? అంటే మంచి చేసిన వాళ్ళు పనికిరారు. ముస్లిం కుటుంబం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ వేధింపులతో రైలు కింద పడి చనిపోయినప్పుడు వీళ్ళు ఎవరు మాట్లాడరు. ఇవాళ చట్టబద్ధత తీసుకొచ్చి ఈ వక్ఫ్ సంబంధించిన ఆస్తులన్నింటిని కూడా ఒక చట్టబద్ధతను తీసుకొచ్చి ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటే, నిన్న మధ్యప్రదేశ్లో కూడా చూసాం, ముస్లిం మహిళలే వచ్చి ఈ బిల్లు ఆమోదం పొందినందుకు సంబరాలు చేసుకుంటా ఉన్నారు. అంటే ఇటువంటి ప్రజా సంక్షేమమైనటువంటి వాటన్నింటి కూడా పక్కన పెట్టి వాళ్ళ స్థానాల్లో వాళ్ళు ఓడిపోయిన దాన్ని కూడా చాలా గొప్పగా చెప్పుకుంటూ ప్రజాప్రతినిధి ఒక ఆమె చాలా వచ్చి మాకు ఓటేశారంటారు. ప్రజాప్రతినిధి ఎక్కడుండాలా? ఎవరైతే ఆ ఎంపీటీసీకి ఓటేశారో ఆ గ్రామంలో ఉండి ఆ గ్రామం యొక్క అభివృద్ధి కోసమే కదా వాళ్ళని ఎన్నుకున్నారు. ఆమె హైదరాబాద్లో ఉద్యోగం చేసుకుంటుందంట, ఉద్యోగం చేసుకుంటూ ఒకరోజు లీవ్ పెట్టుకొని వచ్చి వాళ్ళకు ఓటేసిందంట. ఇదేంది విచిత్రం, వాళ్ళ పార్టీకి వాళ్ళ ఓటేసుకుంది, దాంట్లో ఏదో పెద్ద భూగోళం బద్దలైనట్టు, ఎవ్వరు రాజకీయాలు ఎప్పుడు ఏం జరగనట్టు. అంటే వాళ్ళు చిన్న చిన్న వాటిని కూడా పెద్దదిగా చేసి భావోద్వేగాలను రెచ్చగొట్టడం తప్ప వాళ్ళు రాజకీయం చేసేటువంటి అవకాశం లేదు. ఇందాక సోదరుడు చెప్పినట్టు ఖచ్చితంగా వీళ్ళకి ఇది అలవాటు అయిపోయింది. ఇప్పుడు 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు అంటారు, నెక్స్ట్ టైం ఇంకొక 5 years ఆగండి అంటారు. ఇది కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఎన్డీఏ కూటమికి తిరుగులేదు, జగన్ పార్టీకి ప్లేస్ లేదు ఆంధ్రప్రదేశ్లో.
Right right.